నిలబెట్టండి, నిలబెట్టి మీరంతా నిల్చోండి. చూసి వచ్చి.
ఎన్నికలు తర్వాత మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల దృష్ట్యా మన ప్రభుత్వ ఆదేశాల మేరకు మన కమిషనర్ గారు సెబ్ కమిషనర్ రవిప్రకాష్ గారి ఆదేశం మేరకు మన ఎస్పీ గారు గుంటూరు ఎస్పీ గారు తుషార్ గోడి వారి ఆధ్వర్యంలో, తర్వాత మన డిఎస్యుఓ జే వెంకటేశ్వరరావు గారు, తర్వాత ఈ మొత్తం టీంలన్నీ కలిపి మొత్తం ఈ ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలనే ఉద్దేశంతో అందరినీ అలర్ట్ చేసి ప్రతి ఎస్హెచ్ఓలను తర్వాత ప్రతి టీంలను అన్ని అలర్ట్ చేసి డ్యూటీ పెయిడ్ కానీ నాన్ డ్యూటీ పెయిడ్ కానీ సారాయి కానీ గాంజా కానీ ఏం లేకుండా చేస్తూ అన్ని ప్రదేశాల్లో దాడులు జరుపుతూ ఇన్ఫర్మేషన్ తీస్తూ చే చేస్తున్నారు. మనకు అందరికీ ఇంతకుముందు కూడా కేసు పంపించాం, మన దగ్గర మీరు మీరు తీశారు. తర్వాత అలాగే నిన్నటి రోజు ఈ కాజా టోల్గేటు ప్రాంతంలో, తర్వాత కాజా గ్రామంలో ఉన్న షాప్ నుంచి ఆ సంబంధించిన సేల్స్మెన్ దామోదర్ రెడ్డి అతను సొంతంగా షాపు లేని సమయంలో ఎక్కువ రేట్లు అమ్ముకోవాలనే ఉద్దేశంతో వాళ్ళ ఇంటి దగ్గర తెచ్చి డంప్ చేసుకొని దగ్గర three twenty one eighty M L bottles మొత్తం అన్నీ గవర్నమెంట్ డ్యూటీ పైడ్ లిక్కర్ ఇవి ఆ సంబంధించిన షాపులు తీసుకొచ్చి అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని తీసుకొచ్చి పెట్టేసి వాడికి ఎప్పుడు వీలుంటే అప్పుడు ఎక్కువ రేట్లకు అమ్ముకొని ఆ విధంగా చేసుకోవాలి, ఎలక్షన్ టైంలో కొంచెం బాగా ఉంటుందనే ఉద్దేశంతో తెచ్చుకు తెచ్చుకున్నాడు. అందువలన మన వాళ్ళు మన స్టేషన్ సిఐ గారు ఎస్ఐ గారు వీళ్ళంతా బాగా పకడ్బందీగా ఇన్ఫర్మేషన్ తీసి ఆ విధంగా వాళ్ళని తీసుకొని దాడులు జరిపి మొత్తం అన్ని ఇంటి దగ్గర మొత్తం సీజ్ చేశారు. తర్వాత ఇదంతా బాగా వాళ్ళకు అభినందనీయము. ఇంతకుమునుపు కూడా స్కూటీ తర్వాత డ్యూటీ పెయిడ్ లిక్కర్ షాప్లో సంబంధించిన సేల్స్ మెన్ వేరే విలేజ్లో పట్టడం జరిగింది. ఈ విధంగా ఈ షాపులో గవర్నమెంట్ షాపులో పనిచేసిన సూపర్వైజర్ కానీ సేల్స్ మెన్ కానీ ఈ డబ్బు కక్కుర్తి పడో లేకపోతే వేరే వాళ్ళ ప్రోద్బలంతోనో చేస్తున్నారు. ఇటువంటివి ఇంకా ముందు ముందు కూడా ఎలక్షన్ దగ్గరకు వచ్చే కొద్దీ తర్వాత నామినేషన్లు జరిగే కొద్దీ డిమాండ్ ఉంటుంది కాబట్టి జరుగుతాయి. ఇవన్నీ దృష్టి పెట్టేసి ఈ విధంగా చేస్తూ అన్ని ఏ విధంగా లిక్కర్ ఫ్రీ ఎలక్షన్ అంటే లిక్కర్తో ప్రభావితం లేకుండా ఎలక్షన్ చేయాలనే ఉద్దేశంతోనే మన ప్రభుత్వ ఆదేశాల మేరకు మన ఎలక్షన్ కమిషనర్ ఆదేశాల మేరకు ఈ విధంగా రైడ్లు చేసి అన్ని చేస్తున్నామండి. తర్వాత ఈ దామోదర్ రెడ్డి మొత్తం సేల్స్మెన్గా చేస్తున్నాడు దాంట్లో కాజా షాప్లో.
మొత్తం మూడు వందల ఇరవై డ్యూటీ డిపైడ్ లిక్కర్ స్వాధీనం చేసుకున్నారు. మొత్తం అన్ని ఈ హిల్స్ కూడా తీసేశారు. ఇప్పుడు ఇతనికి సేల్స్ మెన్ ఉద్యోగం కూడా తీసేసినందుకు రికమెండ్ చేస్తాము ఎక్సైజ్ సూపరింటెండెంట్ మన గుంటూరు వారికి. తర్వాత ఈ ఇన్ని విషయము ఈ దీని వెనక ఏమన్నా వేరే వాళ్ళ హస్తం ఉందా కూడా దాని మీద ఎంక్వైరీ చేస్తామండి. చూసి ఫర్దర్.
అంటే ఈరోజు సమాచారం ఉంది.
కానీ వైసీపీ నాయకుల ప్రోద్బలం అయితే దీంట్లో నాకైతే కనిపించలేదు. కానీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాము. అంటే ఫోన్ సీజ్ ఫోన్ సీజ్ చేసుకొని ఆ ఫోన్ ద్వారా ఏమన్నా టాక్స్ జరిగాయా ఇవన్నీ తీసి దాని దాని ప్రకారంగా వాళ్ళ వాళ్ళ పైన ఉంటే ఆ విధంగా తదుపరి చర్యలు తీసుకోబడతాయి.
ప్రభుత్వం.
ముఖ్యంగా మనం ఎందుకంటే సేల్స్ వరకు విత్ ఇన్ షాప్లో ఎక్సైజ్ వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు సేల్స్ మానిటర్ చేస్తున్నారు. ఏ రోజు ఎంత సేల్స్ అవుతుంది, తర్వాత ఏ విధంగా సేల్స్ అవుతుంది, వాళ్ళకి ఎంత సప్లై చేస్తున్నారు, ఇవన్నీ టోటల్గా ఆన్లైన్లో మానిటర్ చేస్తున్నారు. తర్వాత ఇక్కడ నుంచి బయట సేల్స్ ఇందాక మీ ఇందాక ఇంతకుముందు కూడా మనం పట్టాము, బెల్ట్ షాప్ సప్లై చేస్తున్నాడు. తర్వాత మీరు అన్నట్టుగా ఇటువంటి ఏమన్నా కూడా ఆ షాపుల మీద నిఘా పెట్టి తప్పనిసరిగా తదుపరి తీసుకొని వాళ్ళని కూడా సీజ్ చేసి కేసులు బుక్ చేసి తదుపరి చర్యలు తీసుకుంటామండి.
త్రీ ల్యాక్స్
పాత్ర మాకైతే ఇప్పుడు యాక్చువల్గా అయితే వాళ్ళ ఇంటి దగ్గరే మొత్తం డంప్ దొరికింది ఈ త్రీ ట్వంటీ బాటిల్స్. ఇంకా వేరే చోట ఉన్నాయి కానీ కూడా మొత్తం చూసాం, ఎక్కడైతే అవి తప్ప మిగతా ఏం లేవు. అన్ని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తర్వాత ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కూడా తీస్తాము. తీసి దానివల్ల ఇంకేమైనా ఉంటే కూడా చూస్తామండి. ముద్దాయి చెప్పింది ఇంతవరకు చెప్పింది ఏంటంటే అదే ఈ మొత్తం మేము తీసుకొచ్చి ఎక్కువ రేట్లకు అమ్ముకుంటాము, ఇప్పుడు డిమాండ్ ఉంటుంది కదా, షాపు పదకొండు గంటలకు తెరుస్తారు, పదకొండు గంటల ముందే ఏమైనా డిమాండ్ ఉంటాయి అవి.
ఇన్వెస్టిగేషన్.
తర్వాత ఎవరన్నా వేరే వాళ్ళు అడిగినప్పుడు దొరకనప్పుడు ఇది మాకు దగ్గరగా ఉంటుంది, విలేజ్ మా ఇంటి చుట్టుపక్కల ఉండే ఏరియాకి దగ్గరగా ఉంటుంది, తర్వాత మూవ్మెంట్ ఉంటుంది అనే ఉద్దేశంతో తెచ్చి పెట్టుకున్నాను అన్నాడు. ఇదే మొదటిసారి. ఎందుకంటే డిమాండ్ ఉంటుంది కాబట్టి వీళ్ళకి కూడా డబ్బు ఆశ కలిగి చేస్తున్నారు, దానివల్లనే మొదటిసారి దొరికినారు. ఇంత మునుపు అయితే ఇతనికి ట్రేస్ లేదు, ఇప్పుడైతే అతనికి సేల్స్ ఉద్యోగం కూడా తీసేస్తారు. తర్వాత మీద ఫర్దర్ నిఘా కూడా పెడతాము.